సెప్టెంబర్ నెలలో మబ్బులతో కూడిన వాతావరణం, రెండు నుండి మూడు రోజులు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు తక్కువ ఉష్ణోగ్రత తదితర పరిస్థితుల వలన వరిలో ఆకు ఎండు తెగులు ఆశించడానికి దోహదం చేశాయని నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల వ్యవసాయ అధికారి సిద్దిరామేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నారుమడి దశ నుండి గింజ పాలు పోసుకునే వరకు తెగులు ఆశించే అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. మండలంలోని పలు గ్రామాలలో చెరువు కింద ఉన్న భూముల్లో ఎక్కువగా వచ్చిందని, దీని నివారణకు బాక్టోమైసిన్ లేక అగ్రిమైసిన్ అనే మందులు పిచికారీ చేయాలన్నారు. ఈ మందును వారానికి రెండుసార్లు పిచికారీ చేయాలని, వేరే మందులతో కలపకూడదన్నారు. పొలాలకు సుడిదోమ కూడా గుర్తించడం జరిగిందని, చెస్ లేక ఫ్యాక్సిన్ మందులను కింద మొదలు తడిచేటట్టు పిచికారీ చేయాలన్నారు. యూరియా ఎరువులు తగ్గించుకోవాలని, అలాగే నీటిని తీసివేసి తర్వాతనే మందులు పిచికారీ చేయాలన్నారు. ఈ సందర్భంగా ఆయన మండలంలోని పలు గ్రామాలలో పంటలు క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
క్షేత్రస్థాయి సందర్శన చేయడమైనది. అట్లాగే ఈరోజు పోచారం గ్రామంలో కూడా క్షేత్ర సందర్శన చేశాము, రైతులతో కలిసాము. ఇక్కడ ఏంటంటే మనకు ఆకు ఎండు తెగులు అనేది విపరీతంగా అటాక్ అయి ఉన్నది. దీనికి గల కారణం ఏంటంటే గత వారంలో గత పదిహేను రోజుల నుంచి మనకు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసినాయి. వర్షాలు కురిసడం వల్ల కంటిన్యూ పొలాల్లో నీరు నిలవడం వల్ల అది ఆకు ఎండు తెగులు అనేది నీటి ద్వారా ఒకరి పొలం నుండి ఇంకొక పొలంకు రావడం వల్ల అది వ్యాప్తి అనేది జరిగినది. అది ఎక్కడైతే చెరువు పారకం ఉందో అక్కడ ఎక్కువగా ఉన్నది. దీనికి గాను మనం రైతులు ఖచ్చితంగా ఇది నీళ్ళని పొలం నుంచి నీళ్ళని తీసేయాలి. అట్లాగే నత్రజని ఎరువులు అనేది వాడద్దు. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కడైతే నత్రజని ఎరువులు ఎక్కడ వాడారో ఆ పొలంలో విపరీతంగా ఉన్నది. అట్లాగే ఇది బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్కు ఎక్కువగా ఉన్నది మిగతా రకం కన్నా. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ గమనించవలసింది ఏంటంటే మన చేనులో ఉన్న నీటిని తీసేసేయాలి. ఫస్ట్ కొద్దిగా ఆరబెట్టాలి. ఆరబెట్టినట్టయితే కొద్దిగా ఈ ఎండు తెగులు అనేది వాతావరణం కూడా కొద్దిగా ఎండలు ఎక్కువ కొట్టినట్టయినా కూడా ఈ ఎండు తెగులు అనేది ఉధృతి తగ్గుతుంది. దీనికి గాను మన రైతు సోదరులు బ్యాక్టోమైసిన్ లేక అగ్రోమైసిన్ని రెండు వారానికి రెండు సార్లు పిచికారీ ఖచ్చితంగా చేయాలి. మళ్ళీ అంటే ఈ బ్యాక్టోమైసిన్ కానీ అగ్రోమైసిన్ కానీ మిగతా పురుగు మందులో ఎటువంటి పురుగు మందులో కూడా కలపొద్దు. చేసినట్టయితే దీన్ని దీనికి నివారణ లేదు, కానీ దీన్ని అక్కడికే అరికట్టవచ్చు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా రైతు సోదరులు ఇది పాటించి ఈ నేను చెప్పిన బ్యాక్టోమైసిన్ కానీ అగ్రోమైసిన్ కానీ వారానికి రెండు సార్లు పిచికారీ చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే అక్కడక్కడ సుడి దోమ కూడా వచ్చింది కాబట్టి దోమ సుడిదోమగా మారకన ముందే రైతులు ఈ ట్రెఫ్లూమెజోపీరియం అంటే మనం పెక్స్లాన్ అంటాం కదా, అది కానీ లేక పైమెట్రోజిన్ అంటే చెస్ కానీ ఇటువంటి ఆ, రైతులు వాడి, అంటే ఈ మందులకు సంబంధించిన వాడి కూడా రైతులు ఆ, ఈ దోమని నివారించవచ్చు. ప్రస్తుతం మన మండలంలో ఈ రెండు ఎక్కువగా ఉన్నాయి. ఎండు తెగులు మరీ ఎక్కువగా ఉంది కాబట్టి రైతు సోదరులు ఆ, పై సూచనలు ఆ, చేసి ఈ నివారణ చేసుకోవాలని కోరుతున్నాము.